శరణార్థుల్లో బతుకు భరోసా ఛానల్కు చాలా మంది కింద కామెంట్లు పెట్టిర్రు, వీడియోలు పెడతలేరు, ఛానల్ ఏమైంది అని. ఇగో బియ్యం అయిపోయి కంట్రోల్ బియ్యంల కోసము, రేషన్ కార్డుల కోసము, రైతు భరోసా కోసము, అట్లనే ఏదైతే ఉన్నదో మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం, ఇవన్నిటి మీద సర్వేలు జరుగుతూ ఉన్నాయి మా జిల్లాల. మరి మీ జిల్లాలో జరుగుతూ ఉన్నాయా? జరిగితే చెప్పుకుంటే సిగ్గు పోతుంది, చెప్పుకోకపోతే ఇంకేమో పోతుంది అన్నట్టు అయ్యా గింత అద్మానం ఉంటుందా? రైతు కూలీలు అంటే గుంట భూమి లేని వాళ్ళను, అద్దె ఎకరం లోపల ఉన్న వాళ్ళు రైతు కూలీలు అంటే గ్రామాలలోకి ఇలా లీస్ట్ వచ్చింది. ఎట్లనట, ఎకరం భూమి ఉన్న వాళ్ళకి కూడా వచ్చిందట. కానీ రావాలి, ఎందుకంటే మన రైతు బిడ్డలు కోరుకునేది ఏంటంటే ఎకరం భూమి ఉన్నోని కూడా ఏమి దొరుకుతుంది, రావాలి. కానీ గుంట భూమి లేని వాళ్ళ పేర్లు మాత్రం రాలేదట. ఇది ఎంతవరకు నువ్వు అద్దెనుల్లా ఎట్టుంటుంది ఈ ముచ్చట? అట్లనే చూసుకుంటే తెలంగాణ ముప్పై మూడు జిల్లాలలో ఇరవై ఆరో తారీఖు నాడు రైతు భరోసా ఎత్త అన్నటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి ఇలా సింగపూర్లో ఉన్నాడు. ఎందుకోసము? కింగ్ ఫిషర్ బీళ్ళు బందు, వేరే బీళ్ళు తీసుకురావాలి, గదేందో టైగర్ బీళ్ళు అని ఇవ్వని అవ్వని బీళ్ళ కోసం పోయి సింగపూర్రా పర్యటన ఉన్నాడు సీఎం రేవంత్ రెడ్డి. ఈడ చూసుకుంటే తెల్ల రేషన్ కార్డుల మీద ఇంకా పెద్ద గందరగోళం జరుగుతూ ఉన్నది. మా ఇంట్లో అయితే నా పేరు ఎక్కాలి, మళ్ళీ మా చెల్లి పేరు ఎక్కాలి. ఇగో బియ్యము మా అయ్యకు అవకత్తాయి, నాకు లగ్గమైంది ఏర్పడ్డము, నా పెళ్ళాకు నాకు రేషన్ కార్డు లేదు. ఇదేంద్రా నాయన అంటే లీస్టు పైనకెళ్ళి రావాలంటారు. ఇంకా కొంతమందికి పేర్లు ఎక్కాలి అంటే అది ఎక్కుడు లేదు. ఇసొంటి సమస్యలతోటి దాదాపు కొన్ని జిల్లాలు, ఉమ్మడి నిజామాబాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల మొత్తానికి ఘోరాది ఘోరమైనటువంటి వాదనలు జరుగుతూ ఉన్నాయి. రైతు భరోసా గురించి ఏం మాట్లాడుతున్నారు వీడియోని చూడుర్రి. ప్రతి ఒక్కరు వీడియోకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ, ఎందుకంటే గరీబ్ కుటుంబం, రైతు కుటుంబం అంటేనే పేదోళ్ళం మనం. ఎన్ని సంవత్సరాలు వ్యవసాయం చేసినా బండ మీద నీళ్ళు పోసినట్టే, బండ మీద నీళ్ళు పోస్తే ఉంటాయా, కిందికి జారిపోతాయి. మన బతుకులో కూడా గట్టినే. అందుకనే వీడియో లాస్ట్లో కలుసుకుందాము. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయాలి మీరు. రైతు భరోసా రైతులకు శుభవార్తనట. ఇక ఇరవై ఆరో తేదీ నాడు ఏదైతే మనకి రెండు వేల ఇరవై ఐదు నాడు ఆరు వేల రూపాయలకు కుదించిల్లయ్యా. ఏంది రైతు భరోసా. ఈ బతుకుబండి ఛానల్లో ఇన్ని రోజుల ఇక రైతు భరోసా గురించి వీడియోలు రాలేవు, కానీ ఇవాళ అత్తని చూడు మళ్ళా వంద ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వబోతున్న తెలంగాణ గవర్నమెంట్. చూసుకుంటే రైతు భరోసా రైతుకు ఎవరు అర్హులు గుర్తింపు ప్రారంభమైన క్షేత్రస్థాయి సర్వే ఇది ఏడ జరిగింది అంటే అన్ని జిల్లాలకు సంబంధించింది. మీరు ఏదో ఈ పోరాడు ఒకటే జిల్లాలో చెప్తున్నాడు, ఒకటే జిల్లాలో అనుకోకూరి. సూర్యాపేట జిల్లా పెనుపహాడ్ మండలంలోని పరిధిలోని వివిధ గ్రామాల్లో సాగు చేయని భూములకు క్షేత్రస్థాయిలో పర్యటనలోకి గుర్తించి వాళ్ళందరికీ రైతు భరోసా పథకానికి అనర్హులుగా చెయ్యాలి, అలాగ రైతు భరోసా రాకుండా బంద్ పెట్టాలి అని ప్రభుత్వ అధికారులు గురువారం నుంచి ఈ సర్వేను మొదలుపెట్టిరు. అయితే ఇవాళ ఇరవై తారీఖు కదా, ఇవాళకి లాస్ట్ అన్నట్టు సర్వే. మరి మీ ఊర్లలో సర్వే జరిగినాయా? జరిగితే ఇక చూసుకోండి, ముందు ముందు పోతా ఉంటే ఎట్లుంటాయి, ఏం కథ, సర్వేలు ఏ రకంగా సాగుతుంది అనేదే ఇప్పుడు కథ. చూసుకుంటే మన మీది మొత్తం మ్యాటర్ చదువుకున్నాము. కింద ఈ సందర్భంగా అక్కడున్న తహసీల్దారు ధరావత్ లాలు నాయక్ మాట్లాడుతూ అధికారులు సమన్వయం చేసుకుంటూ జనవరి పదహారు నుంచి ఇరవై వరకు, అంటే ఇయ్యాలటి దాకా ఇరవై వరకు గ్రామాల వారీగా క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తూ సర్వే నెంబర్ ప్రకారం సాగు చెయ్యని భూములను గుర్తించాలని అక్కడ ఉన్న కలెక్టర్ కావచ్చు, ఏదైతే సూర్యాపేట జిల్లా కలెక్టరు, అట్లనే తహసీల్దారు ఒక మండలానికి చెందినటువంటి తా పెనుపవాడు మండలం తహసీల్దార్ అన్నట్టు, ఆ మండలానికి చెందినటువంటి తహసీల్దారు అక్కడ ఉన్న అధికారులకు సూచించడం జరిగింది. ఏమని? సాగు చేయని భూములు ఏవైతే ఉన్నాయో పెట్రోల్ బంకులకు చెప్పుకుంటే సిగ్గుపోతుంది, పెట్రోల్ బంకులకు కూడా రైతు బంధువు తీసుకున్నటువంటి వైనం తెలంగాణలో ఇయ్యాల. ఇంకా నయం శ్మశానాలకు కూడా తీసుకోలేరు, కానీ రాబోయే రోజులలో అవిటికి కూడా తీసుకుంటారు, తీసుకోకుండా మనం లేదు ఇడిసబెట్టరు. ఇక చూసుకుంటే సాగు చేయని భూముల్లో రాళ్ళు గుట్టలను సర్వేల ద్వారా వివరాలు సేకరించాలని, పల్లెల్లో అవుటూలు నాలాలుగా మారిన భూములను ఇండస్ట్రీలకు సంబంధించిన వివరాలు సర్వే ద్వారా సేకరిస్తున్నామని, సాగు చేయని భూములన్నింటినీ జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నిర్వహించే గ్రామ సభల్లో తెలియపరిచి వారికి రైతు భరోసా పథకానికి అనర్హులుగా గుర్తించాలని సూచించారు. వాస్తవానికి ఎన్ని ఎకరాల వరకు మరి స్టిల్లింగు? ఇప్పుడు అందరి నోట్లే అదే గుట్టగుట్ట. మాకు స్టిల్లింగ్ విధానం పెడతా అన్న విధానం ఏంటిది? ఎన్ని ఎకరాల వరకు స్టిల్లింగు అంటే సాగులో ఉన్న భూమికి స్టిల్లింగే లేదటనయ్యా. ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తున్నావు, ఏం కథ, ఏం లెక్క, గంతే కానీ సాగులో ఉంటే నువ్వు ఎన్ని ఎకరాలన్నా సాగు చేసుకో. దాదాపు వంద ఎకరాలకు సాగు చేసినా కానీ వంద ఎకరాల వరకు కూడా రైతు భరోసా ఇచ్చే యోచనలా తెలంగాణ ప్రభుత్వం ఉన్నటువంటి వైనం. మొన్న మనకు చెప్పింది సీఎం సారు, అట్నే ఏదైతే వ్యవసాయ మినిస్టరు ఏమని సాగులో ఉన్న ప్రతి గుంటకు రైతు భరోసా ఇస్తామని. ఇక దీని మీద ఇంకో విషయం తీసుకుంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని ప్రకటించారు. కానీ మనకు పల్లెలకు లీస్టులు వచ్చినాయి, ఎవరెవరికి భూములు లేనోళ్లకు. ఇగో ఇటు చూడుర్రి, తదుపరి తదుపరిది విషయం ఏంటి అంటే సాగు చేసే ప్రతి ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రభుత్వం అందజేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోనే మండల స్పెషల్ ఆఫీసరు ఇక ప్రసాదు వాళ్ళు వీళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ముమ్మాటికి మొత్తానికి సాగు భూములు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇయ్యాలన్నటువంటిది తెలంగాణ ప్రభుత్వం యొక్క ప్రతిపాదన. ఎందుకంటే నాయన ఇలా కొంతమంది ప్రజాప్రతినిధులు, కొంతమంది ఎవరైతే ప్రభుత్వ కాంట్రాక్టర్లు, ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పటికీ నున్ను వాళ్ళకు కూడా రైతు భరోసా ఇచ్చే యోచనలో ఉన్నది. ఎందుకంటే మనకు నాడు మొన్న మ్యాటర్ వచ్చినప్పుడు మీరు చూసారు కదా, ఏమన్నాడు సారు, ఈ ఏదైతే పిఎం కిసాన్ లెక్క ఈ గవర్నమెంట్ ఉద్యోగులను వీళ్ళను వాళ్ళని తీసేస్తే ఓటు బ్యాంక్ అనేది చీల్తుంది, ఓటు బ్యాంక్ మాకు రాదు అనే విషయంలో వీళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసారు. అందుకనే ప్రతి గుంటకు సాగులో ఉంటే ప్రతి గుంటకు ప్రతి ఎకరానికి సాగు భూములకైతే రైతు భరోసా ఇద్దామని ప్రభుత్వం అనుకుంటుందట. మరి మన ఆలోచన ఏందో చూసిండు కదనయ్యా, గిది అన్నట్టు ఈ ఇచ్చే దొడ్డు బియ్యంలా మెరిగేలు, రాళ్ళు, మట్టి బిడ్డలు మన రైతుల దగ్గరికి వెళ్ళి పోయిన బియ్యంనే జల్లెడ బట్టి ఇవాళ మిల్లులు అవి ఇవి వెళ్ళినాయి. ఇటువంటి భూములల్లో మనం చేయాల్సిన కథలు చేయకుండా మన జీవితాలకు ఎట్లాంటి ఆధారం లేకుండా ఆగమాగం పట్టిస్తున్నటువంటి ఈ ఆత్మీయ భరోసా. ఆత్మీయ భరోసా గురించి నిన్న మొన్నటి దాకా మా ఊళ్ళో జరుగుతున్నటువంటి, రేపటి నుంచి సురువవుతుంది. ఇక నిన్న మొన్నటి దాకా సర్వేలు జరిగినాయి, రేపటి నుంచి గ్రామ సభలు జరుగుతాయి. అవిట్లల్లో బీడు భూములు ఎన్ని, సాగు భూములు ఎన్ని, వీటి మీద పోరగాళ్ళు పోరగాళ్ళు అయితే కొట్లాడుకునే అంట కథ జరగబోతూ ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం ఇలా ఏదైతే జోకిందో అంటే కొంచెం చేయి తీసుకొని మరి ఎవరెవరికి రేషన్ కార్డులు కావాలి, ఎవరెవరికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వాలి, సాగు భూములకే రైతు భరోసా అంటే అధికారులు ఈరోజు కండిషన్గా ఉన్నారా, ఇవన్నీ చూసుకొని ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని పేద బడుగు బలహీన వర్గాలకు సహాయం చేయాలని కోరుకున్నా. ఎందుకంటే ఈరోజు గుంట భూమి లేని వాళ్ళు రైతు కూలీల కిందకి వెళ్ళి మొదటికెళ్ళి ఆడికెళ్ళి తీసుకోవాలి, గుంట భూమి లేని కాడికి వెళ్ళి మీదికి తీసుకోవాలి, పది గుంటల ఇరవై గుంటల ఉన్న కాడికి తీసుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. కానీ ఎకరము కున్నోళ్ళ కాడికి వెళ్ళి కిందికి తీసుకుంటున్నటువంటి వైనాన్ని భరించలేకపోతా ఉన్నారు కొంతమంది పేదలు. మొత్తానికే ఒక గుంట కూడా భూమి లేని వాళ్ళకు ఈ రైతు కూలీల కింద గుర్తించకపోవడానికి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది అవునా కాదా అన్నది మీరు కింద కామెంట్ చేయరి. ప్రతి వీడియో ఇట్లా వీడియో వెనుక వీడియో వస్తూ ఉంటుంది. బ్రతుకు భరోసా ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ జై తెలంగాణ, జై హింద్.